రామగిరి మండలం ఎనిమిదవ colony S T two twenty forty one క్వార్టర్లో నివసించే జోగు కొమరయ్య రాత్రి బ్రెయిన్ స్ట్రోక్తో మరణించగా కుటు- కుటుంబ సభ్యులు గుండెలవిసేలా రోదించారు. కొమరమ్మ నేత్రాలను దానం చేస్తే ఇద్దరు అంధులకు చూపును ప్రసాదించవచ్చని కుటుంబ సభ్యులకు సదాశయ ఫౌండేషన్ జాతీయ ప్రధాన కార్యదర్శి లింగమూర్తి అవగాహన కల్పించారు. అక్కడే ఉన్నటువంటి I N T U C central committee member Tirupati, Sadashaya సభ్యులు కుమార్ ఒప్పించగా దుఃఖంలో కూడా స్పందించి కొమరమ్మ నేత్రాలను దానం చేయడానికి భర్త సారయ్య, ఓసీపీ వన్ ఉద్యోగి కొడుకులు వంశీకృష్ణ, అరుణ్ కుమార్, కూతురు ప్రగతిశ్రీ అంగీకారం తెలిపారు. మృతుని నేత్రాలను L V Prasad eye bank technician Pradeep Naik సేకరించి హైదరాబాద్కు తరలించారు. ఈ కార్యక్రమంలో సదాశయ సలహాదారులు మాజీ కార్పొరేటర్ మారెల్లి రాజిరెడ్డి, సదాశయ పట్టణ అధ్యక్షులు అనంతరాములు, మాజీ కార్పొరేటర్ మందల కిషన్ రెడ్డి, మహేందర్ రెడ్డి, గడ్డం తిరుపతి, యోగేష్, ప్రకాష్ పాల్గొని నేత్రదాతకు ఘనంగా నివాళులర్పించారు. విషాదంలో కూడా ఇద్దరు అంధులకు వెలుగులు ప్రసాదించడానికి కొమరమ్మ నేత్రాలను దానం చేయడానికి అంగీకారం తెలిపిన కుటుంబ సభ్యులను సదాశయ ఫౌండేషన్ జాతీయ అధ్యక్షులు శ్రవణ్ కుమార్, ప్రధాన కార్యదర్శి లింగమూర్తి, గౌరవ అధ్యక్షులు కమాన్పూర్ లయన్స్ క్లబ్ స- అధ్యక్షులు సాన రామకృష్ణారెడ్డి, ముఖ్య సలహాదారులు నూక రమేష్, కార్యదర్శి భీష్మాచారి, ప్రచార కార్యదర్శి కెఎస్ వాసు, సలహాదారులు లగిశెట్టి చంద్రమౌళి, పెద్దపల్లి జిల్లా మహిళా అధ్యక్షురాలు వెల్ది కవిత, కమాన్పూర్ లయన్స్ క్లబ్ కార్యదర్శి నల్లవెల్లి శంకర్, కోశాధికారి doctor Vijay Kumari, O C P one engineer Raju అభినందించారు. కొమరమ్మ అకాల మరణం పట్ల ప్రగాఢ సంతాపాన్ని వ్యక్తం చేశారు.
ఎస్టీ టూ ఇరవై నలభై ఒకటిలో నివాసం ఉండే జోగు సారయ్య గారి భార్య జోగు కొమరమ్మ గారు రాత్రి బ్రెయిన్ స్ట్రోక్తో మరణించగా, వారు సమాజ హితాన్ని కాంక్షించి సదాశయ ఫౌండేషన్కు మేము నేత్రదానం చేస్తామని తెలియజేయగానే, వారి యొక్క ఆదర్శమైనటువంటి నిర్ణయాన్ని పూర్తిగా తీసుకొని మేమందరం కూడా, రాజిరెడ్డి అన్న, తిరుపతి కిషన్ రెడ్డి అన్న, వీళ్ళందరూ కూడా మోటివేట్ చేయడం వలన అందరికి స్ఫూర్తిగా ఉండాలన్నటువంటి అమ్మ నేత్రాలను దానం చేసి ఇద్దరి అంధులకు చూపును ప్రసాదించినటువంటి అమ్మగారి ఆత్మకు శాంతి చేకూరాలని, వారి కుటుంబ సభ్యులకు దేవుడు మనస్ మనశ్శాంతిని, మనోధైర్యాన్ని ప్రద- ప్రసాదించాలని ఈ నేత్రదానికి ముందుకు వచ్చినటువంటి కుటుంబ సభ్యులకు మా సదాశయ ఫౌండేషన్ తరఫున వారికి పాదాభివందనం చేస్తున్నాం. ఇలాంటి నిర్ణయాలు ప్రతి ఒక్కరికి తీసుకోవాలని, మనము ఏమంటే మానవ సంజీవులైనటువంటి నేత్రాలను కానీ అవయవాలు కానీ మట్టిపాలు కాకుండా ఇంకొకరికి ఉపయోగపడే విధంగా చేయాలని ఈ విధంగా కోరుకుంటున్నాం. నేత్రదాత కుటుంబ సభ్యులకు ఇప్పుడు ఎల్వి ప్రసాద్ ఇన్స్టిట్యూట్కి ఆ నేత్రాలను పంపిస్తున్నాం. వారికి ఈ నేత్రాలను ఇవ్వడానికి ముందుకు వచ్చినటువంటి కుటుంబ సభ్యులకు ధన్యవాదాలు. ఓకే.
డాక్టర్.